Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards, one fifty square yards house. ఇది Narapally, Narapally దగ్గర ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, చుట్టుపక్కల one fifty square yards east face houses. ఇప్పుడు మనం చూస్తుంది ఈస్ట్ ఫేస్ హౌస్ అది. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, చాలా ఇల్లులు ఉన్నాయండి. ఈస్ట్ ఫేస్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి, వెస్ట్ ఫేస్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. చాలామంది ఉంటున్నారండి. ఈ పక్క ఇళ్ళల్లో ఆల్రెడీ ఆల్రెడీ జనాలు ఉంటున్నారు. One fifty square yards east face house ఇప్పుడు మీరు చూస్తున్నది. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. ఇది twenty seven into fifty size ఉన్న ఇల్లు, one fifty square yards. Parking చూడండి, బ్రహ్మాండంగా వచ్చింది, సూపర్బ్గా వచ్చింది పార్కింగ్. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. ఈశాన్యమూల, exactly ఈశాన్యమూల bore వచ్చింది. అట్ the same time ఇది వాటర్ సంపు, చాలా పెద్దదైన వాటర్ సంప్ ఇచ్చారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. అండ్ వాష్ వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా ఇక్కడ వస్తుంది. ఈస్ట్ కాబట్టి ఫ్రంట్లో వాష్ ఏరియా ఇక్కడ వస్తుంది. సో పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Thirteen point nine two one, twelve point seven five three. దీంట్లో చూడండి ఆల్మోస్ట్ సుడాన్ వెహికల్, మంచి సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ ఎలివేషన్లో చూడండి టైల్స్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teakwood, original teakwood door. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. లోపల మార్బుల్ ఇచ్చారండి. One fifty square yards east face house. Main డోర్లో కార్వింగ్ విత్ కార్వింగ్ చేస్తారు. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Fifteen point eight eight three, at the same time ten point eight two seven. So you ఇక్కడ విండో ఇచ్చారు, switch boards. This is the T V area, మంచి టీవీ ఏరియా ఇచ్చారు. సూపర్గా వచ్చింది టీవీ ఏరియా. ఇక్కడ చూడండి షెల్ఫ్స్లో లైటింగ్స్ అవి పెట్టారు. లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. ఇక్కడ నుంచి dining area. So this is the dining area. సూపర్గా ఇచ్చారు కదా డైనింగ్ ఏరియా.
Ten point two seven nine at the same time eleven point six three four. So window ఇచ్చారు ఇక్కడ, వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ అండ్ షెల్ఫ్స్ సపరేట్గా ఇచ్చారు. సో ఇక్కడి నుంచి పూజా రూమ్ సూపర్గా వచ్చింది. పూజా రూమ్. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్, మంచి కిచెన్, చాలా విశాలమైన కిచెన్ వచ్చింది. కిచెన్ యొక్క సైజెస్ చూపించిన తర్వాత కిచెన్ చూపిస్తాను. Ten point five two eight at the same time ten point three four eight. So ఇక్కడ వచ్చేటప్పటికి వాష్ బేషన్, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. So granite stone, plug points, ఇక్కడ ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేందుకు గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. సో విండో, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్. ఇటు నుంచి మనం సో ఫస్ట్లో నేను వాష్ ఏరియా చూపించాను కదా, ఆ వాష్ ఏరియా కనెక్ట్ అవ్వచ్చు ఈ డోర్ నుంచి. మొత్తం ఎయిట్ డోర్స్ వస్తాయండి. వాస్తు పరంగా కరెక్ట్గా ఉండడానికి ఎయిట్ డోర్స్ ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మళ్ళీ wash room. So this is the washroom, common washroom అండి ఇది. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. ఇది common washroom. So this is the master bedroom. Master బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. Eleven point three four five at the same time nine point eight eight two. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ ఇది వెస్ట్రన్ స్టైల్, అదేమో ఇండియన్ స్టైల్ వచ్చింది, ఇదేమో వెస్ట్రన్ స్టైల్ వచ్చింది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకున్నంత స్పేస్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటు నుంచి డోర్ ఇచ్చారు. ఆ డోర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటో కూడా చెప్తాను మీకు. Eleven point two two one at the same time twelve point two three one. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. లో రూఫ్ చూడండి, అటక చాలా పెద్దదైన అటక ఇచ్చారు, చాలా పెద్ద. ఇక్కడ ఏసీ పాయింట్స్ వచ్చేసాయి. విండోస్ చాలా చక్కగా వచ్చాయి, విండోస్ వెంటిలేషన్ పర్పస్. మళ్ళీ ఇక్కడ ఒక లో రూఫ్ ఇచ్చారు. సో టూ లో రూఫ్స్ వచ్చాయి, టూ లో రూఫ్స్ వచ్చాయి. ఇక్కడి నుంచి ఇంకొక డోర్ ఇచ్చారు కదా, ఈ డోర్ సింగిల్ డోర్. అంటే బయట ఎప్పుడైనా మనము సింగిల్ బెడ్రూమ్ సపరేట్గా రెంట్కి ఇవ్వచ్చు, సింగిల్ రూమ్ సపరేట్గా రెంట్కి ఇవ్వచ్చు. సో బ్యాక్ సైడ్ ఏరియాలోకి ఎంటర్ అవుతే ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ వాష్ రూమ్ కూడా ఎక్స్ట్రా ఎక్సెస్ వాష్ రూమ్ కూడా ఇచ్చారు. బయట వాళ్లకు ఎక్సెస్ వాష్ రూమ్ అనమాట. ఇది నేను బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఏరియాలో ఉన్నాను. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. మన మన ఇల్లులు NAGARAM, rampally, దమ్మాయిగూడ, Narapally, చెంగిచెర్ల, బోడుపల్లి ఏరియాస్లో ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది లక్షలు, eighty eight lakhs, slightly negotiable. అక్కడి నుంచి మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. Thank you అండి, thank you very much.